నేరుగానే ఎలక్ట్రిక్ బస్సుల కొనుగోలట, ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించి నేరుగా కొనుగోలట సూత్రప్రాయంగా నిర్ణయించిన ఆర్టీసీ అనుమతి కోసం త్వరలో దసరం ఆర్థిక శాఖకు సీఎం అని చెప్పేసి అయితే ఏదో పెట్టిరు. వార్త ఒకసారి పూర్తిగా చదివే ప్రయత్నం చేద్దాం. ఎలక్ట్రిక్ బస్సులను అద్దె పద్ధతిలో కాకుండా, ఈ అద్దె చెల్లించుడు ఈ దుకాణం ఎందుకంటే డైరెక్ట్ కొందామని చూస్తున్నారట. అద్దె పద్ధతిలో కాకుండా సొంతంగా కొనుగోలు చేయాలని రవాణా శాఖ సూత్రప్రాయంగా నిర్ణయించింది. మంత్రి పొన్నం ప్రభాకర్ సూచనల మేరకు అధికారులు నూతన ప్రతిపాదనలను సిద్ధం చేశారు. తాజాగా ఈ దస్త్రం ప్రభుత్వానికి చేరినట్లు తెలిసింది. బస్సుల కొనుగోలు ఆర్థికపరమైన అంశం కావడం, బస్సుల సంఖ్య భారీగా ఉన్న నేపథ్యంలో ఈ దస్త్రాన్ని ఆర్థిక శాఖ మంత్రికి సీఎం రేవంత్ రెడ్డికి వీలైనంత తొందరగా పంపించాలని రవాణా శాఖ అయితే నిర్ణయించింది. అయితే కాలుష్యం తక్కువవుతుంది, ఖర్చు కూడా తక్కువ అవుతుంది. వాతావరణ కాలుష్యాన్ని, డీజిల్ భారాన్ని తగ్గించడం ఎలక్ట్రిక్ బస్సుల కొనుగోలు ప్రధాన లక్ష్యం. హైదరాబాద్ నగరంలో కాలుష్య సమస్య తగ్గించేందుకు వాటిని తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి గత సంవత్సరమే స్పష్టం చేశారు. హైదరాబాద్ హైదరాబాద్లో గతంలో నలభై ఐదు వందల సర్వీసులు నలభై ఐదు వందల వరకు బస్సులు ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య సుమారు ఇరవై ఎనిమిది వందలు మాత్రమే. అందులో చాలా బస్సులు కాలం చెల్లినవే. మొత్తం బస్సులు జిల్లాలకు పంపించి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఎలక్ట్రిక్ బస్సులు నడిపించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇది గుడ్ ఐడియా. హైదరాబాద్ లాంటి మహానగరానికి దేశ విదేశీ పర్యాటకులు వస్తారు, డెలిగేట్స్ వస్తారు. అండ్ హైదరాబాద్లో ఎక్కువ జనాభా ఉంటుంది, ఎక్కువ డీజిల్ వెహికల్స్, ప్రైవేట్ వెహికల్స్ వాడేటోళ్ళు ఉంటారు కాబట్టి కాలుష్యం పెరిగి పట్టణాల్లో పల్లెటూరులోనే హైదరాబాద్ పోయి బతకడానికి కూడా పోయేది. కాబట్టి అక్కడ వాతావరణం, ఇక్కడ చెట్లు ఉంటాయి, ఆ కార్బన్ డైఆక్సైడ్ను ఆ పొగను పీల్చుకోవడానికి ఎక్కువ వెసులుబాటు ఉంటుంది. సో పట్టణాలుగా బస్సులు పల్లె హైదరాబాద్ నగరం మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్స్ తిరిగేలాగా ప్రయత్నం చేస్తున్నారు. సీఎం ఈ డ్రైవ్ పథకం కింద ప్రభుత్వం దేశంలో నలభై లక్షల పైచిలుకు జనాభా కలిగిన తొమ్మిది నగరాల్లో ఎలక్ట్రిక్ బస్సులను ఆమోదం తెలిపింది. గ్రాస్ కాస్ట్ కాంట్రాక్ట్ విధానంలో ఇరవై ఎనిమిది వందలు కావాలని ఆర్టీసీ ఆరు నెలల క్రితమే దరఖాస్తు చేయగా కేంద్రం ఆమోదించింది. టెండర్లో ఎంపికైన సంస్థనే బస్సులను సమకూర్చింది. బస్సు నిర్వహణ కూడా ఆ సంస్థదే, డ్రైవర్లు కూడా ఆ సంస్థ వారే ఉంటారు. ఆర్టీసీ కిలోమీటర్కు యాభై ఏడు రూపాయల తొంభై అద్దెను చెల్లిస్తుంది. హైదరాబాద్ నుంచి ఇరవై ఎనిమిది వందల బస్సులను జిల్లాలకు తరలిస్తే దాదాపు ఏడు వేల మంది డ్రైవర్లపై ప్రభావం పడుతుంది. అంతమందిని జిల్లాలకు పంపి సర్దుబాటు చేయడంలో అనేక సమస్యలు ఉంటాయన్న అభిప్రాయం మంత్రి అధికారులు సమావేశంలో వ్యక్తం చేసినట్టు తెలిసింది. మరి అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఆ బస్సులన్నీ పట్టణం ఏంది గ్రామీణ ప్రాంతాలకు పంపిస్తూ ఉంటారు. మరి ఆ డ్రైవర్లు అందరూ ఏం చేస్తారు? ఈ ఎలక్ట్రిక్ బస్సులు కొంటే ఆ ఒక సంస్థ ఏదైతే బస్సులను తయారు చేస్తుందో ఆ సంస్థని నిర్వహణ చూసుకుంటుంది, ఆ సంస్థనే డ్రైవర్లను పెట్టుకుంటుంది. మరి మిగతా డ్రైవర్ల పరిస్థితి అనేది మాత్రం వాళ్ళు ఏం ప్రత్యామ్నాయం ఆలోచిస్తారో చూడాలి. ఇది ఎలక్ట్రిక్ బస్సులు డైరెక్ట్ అద్దెతో కాకుండా డైరెక్ట్ కొందామని చూస్తుంది ప్రభుత్వం.